Anakapalli jila SP కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన ఆరో విడత మొబైల్ రికవరీ మేళాలో 25 లక్షలు విలువ చేసే 176 మొబైల్ ఫోన్లను బాధితులకు జిల్లా ఎస్పీ ఎం దీపిక అందజేశారు. మొబైల్ ఫోన్ పోగొట్టుకుని ఫిర్యాదు చేసిన వారిలో ఏపీలోనే వారి కాకుండా తెలంగాణ, కేరళ లాంటి ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎం దీపిక మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సహాయంతో అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 3000 మొబైల్ మిస్సింగ్ ఫిర్యాదులు రాగా, అందులో 2 కోట్ల 45 లక్షల విలువ చేసే 1756 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి ఆరు విడతలుగా బాధితులకు అందించడం జరిగిందన్నారు. ముఖ్యంగా IT core team వాళ్ళు వచ్చిన ఫిర్యాదులపై స్పందించి మొబైల్ ట్రాకింగ్ విధానం ద్వారా పోగొట్టుకున్న ఫోన్లను గుర్తించి రికవరీ చేస్తున్నారని వారిని అభినందించారు. విలువైన మొబైల్ ఫోన్లు పోగొట్టుకుని మరలా పోలీసుల చొరవతో తిరిగి పొందడం చాలా సంతోషంగా ఉందని బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రండి అడిషనల్ ఎస్పీ గారు, కొంతమంది అటు రండి, IT టీంలో. Anakapalli జిల్లా పోలీస్ లో వచ్చిన మిస్సింగ్ మొబైల్స్ కంప్లైంట్ లో over 176 mobiles recover చేసి, ఈ total mobiles worth 25 lakhs rupees mobiles అన్ని కూడా రికవర్ చేసి వాళ్ళ వాళ్ళ ఓనర్స్ కి ఇస్తాం జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్ కి తెస్తాం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్ కి వచ్చే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. వాళ్ళ ఇంటిలో నుంచే మనం akpmobiletracker.in website లో కానీ, లేకపోతే సిఈఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పోర్టల్ ఉంది, ఆ పోర్టల్లో కానీ, లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్ 9505200100. ఈ ఏ త్రీ రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే, వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళ మొబైల్ నంబర్, ఈ ఐఎంఈఐ నంబర్, మోడల్, ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఐఎంఈఐ నంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ IT team వాళ్ళు ఈ మొబైల్స్ ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు. సో ఇట్లా ఈ డిస్ట్రిక్ట్ లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్ లో 1756 mobiles recover చేస్తాం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము. ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు I congratulate IT team led by Inspector Kumar Swamy గారు, and we'll continue to do this. So Anakapalli జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే, మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్ లో కంప్లైంట్ ఇస్తే we'll definitely try to trace your phones. Thank you.
Madam గారు, ఇంకా ఎన్ని?